ఇప్పుడు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్యాకేజ్ స్టార్లైనర్మిలా పవన్ కళ్యాణ్ లాగే చిన్నోడు అక్కడ కొత్తోడు వచ్చాడు వాడి పేరు తీర్మానం మల్లన్న వాడి మీద అనేక రౌడీసీపు కేసులు ఉన్నాయి నేను బీసీని అని ఆర్ కృష్ణతో బీసీలందరినీ ఎనభై కోట్లు ఖర్చు పెట్టి నిన్న మీటింగ్ పెట్టి మన బడుగు బలహీన వర్గాల్ని మోసం చేస్తున్నాడు ఆరకృష్ణ ఏమంటే మేము బిచ్చగాలమా బిచ్చగాలవా అన్నాడు చంద్రబాబుతో మెచ్చం అడిగాడు కేసీఆర్ని బెచ్చు అడిగాడు వైసీపీని బెచ్చు అడిగాడు ఇప్పుడు బీజేపీని బెచ్చు అడిగి బీసీలని తాకట్టు పెట్టేశాడు వారి శిష్యుడే తీర్మానం దానికి రుజువే నిన్న తెలంగాణలో మీటింగ్ బీసీలారా మనం అమ్ముడు పోవాలా అరవై శాతం ఉన్నోళ్ళవి వాళ్ళవి నేనున్నాను కదా ఎవ్వరికీ అమ్ముడు పోని చిరంజీవిలాగా అమ్ముడు పోలేదు కాంగ్రెస్కి పవన్ కళ్యాణ్ లాగా తెలుగుదేశం బీజేపీకి అప్పుడు పోలేదు ఎంత పెద్ద పదవులు ఇస్తానన్నా సరణ్ రావలేదు